అది చేసినాం, ఇది చేసినాం అంటే ఏం చేసినావు? మంచినీటి పథకం 2018లో మంచినీటి పథకం మైలవరం టు ప్రొద్దుటూరు మంచినీటి పథకం తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ వరదరాజులరెడ్డి గారి హయాంలో. ఆ రోజు ఆసం రఘురామరెడ్డి మున్సిపల్ చైర్మన్. నువ్వేం చేసినావు? అన్ని అబద్ధాలు చెప్తాడు, ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్తున్నాడు. రోడ్డు వైడనింగ్ చేస్తా ఉంటే కొడపాడు రోడ్డు డబ్బు కట్టకుండా ఎట్లా వైడనింగ్ చేస్తారు అంటాడు. మున్సిపాలిటీ స్థలము, ఆర్ఎండ్బి స్థలం ఉంటే మనం ఉచితంగా తీసుకుంటాము, ఎవరిదైనా భూమి ఉంటే వాళ్లకు డబ్బులు ఇచ్చే ఏర్పాటు చేసి వైడనింగ్ చేస్తాము, దానికి అడ్డపడుతున్నాడు. ఆయన టైంలో కడప జిల్లా వాసి అయిన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఏమీ అభివృద్ధి చేయలేకపోయినాడు. ఈరోజు కూరగాయల మార్కెట్ ఆధునీకరణ పేరుతో గవర్నమెంట్ మున్సిపల్ హై స్కూల్లో ఒక టెంపరీ మార్కెట్ కట్టి అక్కడ ఉన్నన్ని ఇక్కడ ఎన్నైతే ఉన్నాయో అన్నీ కట్టి ఆడ ఇయ్యాలి కదా, అంటే ఎక్కువ కట్టి ఎవరికి వ్యాపారం లేకుండా చేసి అక్కడ ప్లాట్ఫామ్స్ అంతా అమ్ముకొని ఆడ ఒక 10 కోట్ల రూపాయలు సంపాదించినాడు. దానివల్ల ప్రజలకు అంత నష్టం, మున్సిపాలిటీ డబ్బులన్నీ అయిపోయాయి, వ్యాపారస్తులు నష్టపోయినారు. సరే, ఇక్కడ కొత్త కూరగాయల మార్కెట్ ఓ 10-15 కోట్లతో బాగా కట్టించి ఇవ్వచ్చు. అట్లాంటి దాన్ని 60-70 కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇచ్చి టెండర్లు పిలిచి వాళ్ళ మనుషుల్ని టెండర్లు ఇప్పించుకొని అనవసరమైన పనులకు 20 కోట్ల రూపాయలు బిల్లు తీసుకున్నారు. ఆ 20 కోట్లతోనే కూరగాయల మార్కెట్ కట్టేయచ్చు. ఇప్పుడు ఇంకా పని పెండింగ్ ఉంది, పనులు కావడం లేదు, ఆడ మార్కెట్లో చాలా కష్టంగా ఉంది. దానికని మేము ఈ బిల్లు ప్రవేశపెట్టడం ఎందుకంటే మన పార్టీ రేపు 27, 28, 29 మహానాడుకు మనం అన్ని చెప్పని అభివృద్ధి పనులు జిల్లా అధ్యక్షుడు మన శ్రీనివాసరెడ్డి గారి ద్వారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకుపోయి అక్కడ కూరగాయల మార్కెట్ ప్రభుత్వం డబ్బులతో నిర్మించి పేదలైన కూరగాయల వ్యాపారస్తులు కానీ వేరే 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 నిత్యావసర సరుకుల వ్యాపారస్తులు కానీ వాళ్లకు వ్యాపారాలు చేసుకోవడానికి అనువుగా మనం ఇస్తే బాగుంటుందని ఒక బిల్లును తీర్మానించి మనం మహానాడు కార్యక్రమంలో పెట్టి అప్రూవల్ తీసుకొని మనం పేదలకు సహాయం చేసే విధంగా, చిరు వ్యాపారాలకు సహాయం చేసే విధంగా మనం చేయాలని చెప్పి నేను మనసారా కోరుకుంటూ పెద్దలకు విన్నవిస్తూ సెలవు తీసుకుంటాను. జై తెలుగుదేశం, జై హింద్, జై చంద్రబాబు. చంద్రబాబు.
ప్రొద్దుటూరులో మనకు మురుగునీటి వ్యవస్థ.